రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చింతామోహన్ శ్రీకాళహస్తిలోని స్వర్ణముఖి నది వద్ద నుంచి నాలుగు మాడవీధుల గుండా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ప్రతి ఒక్కరికి కరపత్రాలను అందజేస్తూ ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కావాలంటే ఈ పర్యాయం కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా ఆయన ప్రజలను అభ్యర్థించారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చింతామోహన్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనపై ప్రజల్లో వ్యతిరేకత పెద్ద ఎత్తున ఉందని, ఆ వ్యతిరేకత తమకు శ్రీరామరక్షగా మారి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో వైకాపా పార్టీకి ముప్పై స్థానాలు మాత్రమే ఈ పర్యాయం వస్తుందని భవిష్యత్తు జ్యోతిష్యం చెప్పారు. జనసేన పార్టీతో ప్రజలకు ప్రయోజనం చేకూరదని, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎన్నికల కమిషన్ రెండు గ్లాసుల గుర్తులు కేటాయించబడిందని, ప్రజలు వాటిని గుర్తుపట్టడానికి సమయం లేదని, ఇక కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టో ప్రజలకు లబ్ధి చేకూరుతుందని, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా వస్తుందని, ప్రజలకు సంక్షేమ పథకాలతో లబ్ధి చేకూర్చే మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీదేనని, అటు తెలుగుదేశం మేనిఫెస్టో మరియు వైకాపా మేనిఫెస్టో ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరదని, కాబట్టి ఈసారి ప్రజలకు వారికి ఉపయోగపడే మేనిఫెస్టోలకు గెలిపించే విధంగా సంసిద్ధమై ఉన్నారని, కాబట్టి ఈ పర్యాయం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అఖండ మెజారిటీతో గెలుపొందుతారని తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన బాగా వ్యతిరేకత మొదలైంది. ఆయనకు ముప్పై సీట్ల లోపు రాబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి పాత్రను కే రాష్ట్రంలో మరి ప్రవేశపెట్టింది. ఖచ్చితంగా మేము గెలవడం ఖాయం, గెలిచి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రావడం ఖాయం, జగన్మోహన్ రెడ్డి మోడీలు ఇళ్లకు పోవడం ఖాయం అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్న. పవన్ కళ్యాణ్ వాళ్ళు ఇక్కడ రెండో గ్లాస్ కూడా వచ్చింది. ఇక్కడ అసలు గ్లాసు కాకుండా ఒక నకిలీ గ్లాస్ కూడా వచ్చింది. ఇంక ఇంతకంటే నేనేం చెప్పేది, పాపం అయోమయంలో వాళ్ళు ఉన్నారు. మేనిఫెస్టో దానికి ఉపయోగం లేని మేనిఫెస్టో. మా మేనిఫెస్టో బాగుంది. రైతులకు గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పాం చట్ట రూపంలో. మరి ప్రతి నిరుపేద మహిళకు ఒక లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తాన్నాం. రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పాం. స్కాలర్షిప్లు రెండంతలు ఎక్కువ చేస్తాన్నాం. ప్రతి నిరుపేదకు ఇల్లు కట్టిస్తానన్నాం ఐదు లక్షల రూపాయలతో. మా మేనిఫెస్టో బాగుంది. ప్రత్యేక హోదా ఇవ్వగలిగింది కాంగ్రెస్ పార్టీ ఒకటే. తెలుగుదేశం కానీ అటు వైసీపీ కానీ బీజేపీ కానీ సున్నా, వాళ్ళు చేసింది ఏమీ లేదు. దీనివల్ల ఏంది ప్రత్యేక హోదా? పన్నులంటూ ఉండవు, ధరలన్నీ తగ్గిపోతాయి, ఎక్కువ పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. మరి ధరలు తగ్గిపోవాలన్నా నిరుద్యోగం తగ్గిపోవాలన్నా ప్రత్యేక హోదా అవసరం. అది కాంగ్రెస్ తోనే సాధ్యం.